హలో గోపి,
ఎవరు బాబు చెప్పు, ఏంటయ్యా?
చెప్పు నాయన, నీ అభ్యంతరాలు ఏంటి, నీ ప్రాబ్లమ్స్ ఏంటి, నువ్వు ఎందుకు
దేని మీద దేని మీద దేని మీద అభ్యంతరాలు
నువ్వు ఏంటి దేవుణ్ణి తిడుతున్నావు, యేసు ప్రభువుని తిడుతున్నావు, మరి ఏం తిడుతున్నావు? పిచ్చి ఎక్కిపోయిందా నీకు? ఏమైనా మెంటల్ అయిందా, లేదంటే మానసికంగా దెబ్బతిన్నావా?
అంటే?
ఏంటి ప్రాబ్లం
లేదు, అదే అదే అడిగావు కదా, నన్ను చెప్పని. నేను నేను చెప్తుంది ఒకటే, ఒక వేశ్య కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తే నాకు అభ్యంతరకరంగా ఉంది.
చెప్పు. ఓకే,
ఎందుకంటే యేసు యొక్క చరిత్ర కూడా వ్యభిచార వంశంలో పుట్టాడు యేసు, మొత్తం వ్యభిచారులే.
అది నువ్వు అనుకుంటే అయిపోయిందా? నువ్వు అవునరా నువ్వు చెప్పు
ఇను స్వామి, ఇను స్వామి, అరే అరే నువ్వు నోరు జారకు, నువ్వు విను. నేను మాట్లాడేది తప్పు అయితే నువ్వు నన్ను ఖండించు, నీ బైబిల్ తోటి నన్ను ఓడించు.
చెప్పు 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 చెప్పు. నేను హిందువునే, నేను నేను నీకులాగా పోరంబోకునే.
నువ్వు ఎవడైనా కాదయ్యా, నువ్వు ఎవడైనా నాకెందుకయ్యా?
చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు హిందువా, క్రిస్టియనా, ముస్లిం నేను అడగలేదు. నువ్వు అడిగావు, నేను సమాధానం చెప్తున్నా, దానికి విను.
అదే అదే అదేలే.
ఆ ఒక వ్యభిచార వంశం, లంజల వంశంలో పుట్టినందుకు వచ్చి దేవుడు అని చెప్పారు. ఒక సెక్స్ బుక్ తీసుకొచ్చి ఇది దైవ గ్రంథం అని చెప్తున్నారు.
సరే, ఓకే, అయిపోయిందా?
నా అబ్జెక్షన్ ఇది.
నేను నేను చెప్పనా?
ఈ వీటిని ఎందుకు పంచుతున్నారు, వీటిని ఎందుకు ఆపట్లేదు హిందువులు?
సరే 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 అయిపోయిందా? నువ్వు ఇంకా చెప్తావా? చెప్పేస్తే నువ్వు చెప్పేసారా, నేను చెప్పి నేను స్టార్ట్ చేస్తాను.
ఇదే ఇదే నా అభ్యంతరం ఇదే.
అభ్యంతరం ఇదే కదా, నేను రామాయణ రంకు భారతం బొంకు అంటాను, నువ్వు దానికి ఏం చెప్తావు?
నిరూపించు. ఆధారాలు ఏవి? ఆధారం
రామాయణం అంతా రాముడు సీత దింగించుకున్నదే ఉంది ఆధారం అంతేరా.
ఆధారం ఆధారం ఏంటి? నేను మేరీ వ్యభిచారిణి బైబిల్లోంచి నిరూపిస్తాను.
ఒరే రామ రామాయణం అంటే అదే, రామాయణం అంటే అదే.
నువ్వు అంటాం కాదు, ఇప్పుడు నువ్వు అంటా, నువ్వు వేస్ట్ నా కొడుకు అంటా, నువ్వేమంటావు?
చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్పేస్తున్నాను నాకు, ఎగ్జాంపుల్ చెప్పేస్తున్నాను, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను.
ఆధారం చూపించంటావు అంటావా? ఇదిగో పిచ్చోడిలాగా ఎర్రిపుగోళ్ళలాగా మాట్లాడు, ఆధారాలతో మాట్లాడు.
అరే నాయన నువ్వు ఎరుపుకులా మాట్లాడకరా, చెప్పి ఇది కూడా నేను చెప్పేది విను.
కాదురా, ఆధారాలతో మాట్లాడరా.
మరి నువ్వు చెప్పేది కదా, నేను నేను చెప్పేది కూడా వినాలి కదా.
నువ్వు ఆధారం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎరుపుకు లంజోడుకు అంటారు నిన్ను.
ఆధారంతో చెప్తున్నాను, ఆధారంతో చెప్తున్నాను వెంటనే నేను ఎంతే కదా చెప్తున్నాను నువ్వు.
ఆ చెప్పు చెప్పు యా చెప్పు చెప్పు.
ఇప్పుడు మహాభారతం ఉంది, ఆంజనేయ స్వామి సూర్యుడిని ఆ కొండనుకుని చెప్పుదాను రా బాబు.
మహాభారతంలో ఆంజనేయ స్వామి ఉన్నాడురా? అరే ఎవడ్రా నీకు చెప్పింది? మహాభారతంలో ఆంజనేయ స్వామి ఉన్నాడా? సూర్యుడా?
లేడు అనుకోరా, నేను కలపతాలు ఇవన్నీ కలుపుతాను అందు సూర్యుడిని మింగే ఏ ఏ చెప్తానా, సూర్యుడిని మింగేసి ఆ నోరే ఎర్రగైపోయింది, నోరే ఎర్రగైపోయింది.
సూర్యుడు ఉన్నాడా? అరే అందుకేనా మీరు మంట గుడిచిపోయింది ఊరకనే కాదురా. మహాభారతంలో సూర్యుడు ఆంజనేయ స్వామి వెళ్ళాడా పై?
ఎందుకు నోరు ఎర్రగైంది చెప్పుని.
కాదురా, అసలు మీరు మనిషి. అరే నేను ఒక్కటే, మీ అమ్మ మీ నాన్న, అరే రే ఈయన ఒక్క నిమిషం, మీ అమ్మ మీ నాన్న ఏం పని చేస్తారు?
సరే నువ్వు చెప్తా బాబు, నోరు ఎందుకు ఎరిగిపోయింది? నా అమ్మ నాన్న ఏం ఏం పని చేస్తాను నీకు ఎందుకు రా బాబు, ఇవన్నీ చెప్పాలని పని లేదు కానీ మనం మనం మాట్లాడుకుందాం.
అరే అందుకే నేను అడుగుతా, అదేరా మీ అమ్మ మీ నాన్న ఎప్పుడే రామాయణాలు చెప్పారా మీకు? రామాయణ భారత కథలు చెప్పారా మీ అమ్మ మీ నాన్న నీకు?
ఏ ఇంట్లో చెప్తలేదు, ఏ ఇంట్లో చెప్తలేదు రా, ఏ ఇంట్లో హిందువుల ఇంట్లో ఆ ఇంట్లో చెప్తలేదు. సరే తెలుసుకున్నాం, కథల ద్వారా తెలుసుకున్నాం పుస్తకం.
అడిగిన దాన్ని చెప్పరా? మీ అమ్మ మీ నాన్న రామాయణాలు భారతాలు చెప్పుంటే ఈ రోజు నువ్వు ఇలా తయారయ్యేటివి కాదు.
ఓ నీకు చెప్పారా బాబు, నువ్వు చెప్పు అని ఆంజనేయ స్వామి మూతి ఎందుకు ఎరగని చెప్పరా బాబు.
ఆ భారతంలో తీసుకొచ్చి ఆంజనేయ స్వామి ఉన్నాడు, సూర్యుడు మింగాడని చెప్తున్నావు.
మరి సరే అదే బాబు
నువ్వు ఏమనుకోవాలి నిన్ను? రామాయణాలు తీసుకొచ్చి భారతంలో చెప్తున్నావు, భారతంలో తీసుకెళ్ళి రామాయణంలో చెప్తున్నావు. అసలు వాటి గురించే నీకు తెలీదు.
ఫోన్ చే
నువ్వు నాతో ఏం ఫోన్ చేసి మాట్లాడతావు?
నేను భారతం బొంకు అన్నాను, భారతం బొంకు రావణ రంకు, దానికి మీద సబ్జెక్ట్ మీద చెప్పు.
నేను అదే ఇప్పుడు నువ్వు అన్నదానికి ఆధారం ఏంటి?
కాదని నువ్వు కాదని నువ్వు ఆధారం చూపించు.
ఆధారం చూపించు నువ్వు అన్నదానికి.
నేను అన్నదానికి ఆధారం చెప్పనా?
ఆ
సీతాదేవి అపవిత్ర అపవిత్రాలను మా అగ్ని పరీక్ష చేయించాడు.
ఎవరు ఎక్కడుంది అది? ఎక్కడుంది రామాయణాలు? ఎక్కడుంది చూపించు.
రామాయణంలో ఉంది
ఎక్కడ ఎక్కడ
బాబు, రామాయణం ఉందిరా బాబు నాయన.
ఎక్కడుంది? నేను అడిగిందానికి రామాయణం, ఇదిగో రామాయణం నేను చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు మహాకవి శ్రీ వాల్మీకి విరచిత శ్రీ శ్రీ మధ్వ రామాయణము రెండో భాగము కిష్కిందకాండ, అరణ్యకాండ, సుందరాకాండ శ్లోకాలతో ఉంటుంది పుస్తకం.
ఎక్కడ ఎక్కడైనా శ్రీకృష్ణ పండితులు తీసుకొని చూపిస్తానులే, పండితులు తీసి చూపిస్తాను. కానీ
ఈ శ్లోకాలున్న పుస్తకంలో నీ దగ్గర ఏ పుస్తకంలో శ్లోకంలో ఉంది అది నువ్వు చూపించు నాకు.
అవునరా, నీకు సినిమా చూసావా?
ఈ మొత్తం మూడు వాల్యూమ్స్ ఉంటాయి.
రామాయణ సినిమా చూసావు నువ్వు?
ఏంటి
రామాయణ సినిమా చూసావా అసలు నువ్వు?
ఒరే ఎర్రిపుక, సినిమాలు కాదురా, సినిమాలు వేరు, ఈ నిజం వేర్రా. గ్రంథంలో రాసింది ఒకటి, వాళ్ళు చూపించేది ఒకటి.
నిజం తీరా ఎవడరా చెప్పాడు? ఎందుకు అలా చూపిస్తారా?
అర్థమైందా?
నువ్వు నువ్వు సినిమా చూపిస్తున్నావు ఇప్పుడు.
ఆ కాదురా, రామాయణం సినిమా అదే సినిమాలు నమ్ముతావా నువ్వు, లేదా రామాయణం పుస్తకం నమ్ముతావా?
నువ్వు ఆడు ఆడి పేరు ఏం పేరు మరి? ఆడి సినిమాలు ఎందుకు చెప్తున్నాడు రా ఎరుపుకుడు? ఆడు ఆడి పేరు ఏం పేరు?
ఎర్రిపుగ్గు లంజోడు కాదు వాడు తీశాడు రా, ఎర్రిపుగ్గు లంజోడు కాదు తీశాడు వాడు. తప్పుడు సినిమాలు తీస్తే తప్పుడు సినిమాలు నేను చూసి నేర్చుకోవాలా?
ఒరే ఒరే ఆంజనేయ స్వామి మూర్తి ఎరుపు ఎందుకని చెప్పరా నువ్వు?
అరే వినరా, నువ్వు వినరా, నువ్వు వినరా ఫస్ట్.
నీకు తెలిసే నువ్వు అదే చెప్పరా బాబు.
రామాయణంలో మొత్తం మూడు భాగాలు ఉన్నాయి వాల్మీకి రామాయణంలో. ఒకటి మొదటి భాగం వచ్చేసి బాలకాండ, అయోధ్యకాండ, ఓకేనా?
చెప్పు.
రెండో భాగం వచ్చి అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరాకాండ.
సరే
నెక్స్ట్ మూడో భాగం వచ్చి యుద్ధకాండ, ఉత్తరాఖండ. ఈ మూడు వాల్యూమ్ చదువుకున్న తర్వాత నువ్వు మాట్లాడు, అంతేగాని నీ నోటికి వచ్చింది గుద్ద బలిసి గుద్ద బలిసి మాటలు మాట్లా మాట్లాడకు, అర్థమైందా?
ఉన్నా లేదని ఎవడన్నాడు? ఒరి బాబు, నేనా నేను నీకులాగా ఎరుపుకులాగా బైబిల్ చదువుతలేదు. నేను నీకులా ఎరుపుకులా బైబిల్ చదువుతలేదురా, బైబిల్ నేను చదువుతలేదు.
గుద్ద బలిసిన మాటలు మాట్లాడకు, అర్థమైందా?
నీ రామాయణం గురించి
కాదురా, మేరీకి ఎంతమంది పిల్లలు చెప్పరా? కాదురా, ఇప్పటిదాకా నువ్వు అడిగావు కదరా, మేరీకి ఎంతమంది పిల్లలు చెప్పు.
ఎరుపుగా నన్ను ప్రశ్న నీకు, నన్ను ప్రశ్న నీకురా నువ్వు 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 నీ
ఒరే నువ్వు నమ్మిన యేసుగాడి తల్లికి ఎంతమంది పిల్లలు చెప్పరా అన్న, నీకు తెలీదా అదే?
ఒరే పిల్లలు ఉన్నారు ఇంకానా? యేసుప్రభు గారి తర్వాత పిల్లలు పుట్టారు, నేను పుట్టలేదు అంటలేదు.
అరే నేను అడిగిన క్వశ్చన్ నీకు అర్థమైందా? నువ్వు నమ్మిన యేసుకి ఎంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు నువ్వు చెప్పు.
ఉన్నారు, ఉంటే వేసి అయిపోద్దా?
ఎవరున్నారు? ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు?
ఉంటే వేసి అవుద్దా నాకు చెప్పు. వేసి ఎలాగైంది చెప్పరా నువ్వు?
ఒరే బాబు, అరే యేసుకి ఎంతమంది అన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు?
వేసి ఎలాగైంది ఎవరు చెప్పు. అరే నువ్వు అన్నదా క్వశ్చన్గా నేను ప్రశ్న చేస్తాను. లంజ్ ఎలాగైంది నాకు చెప్పు.
లంజ ఎలాగైందా?
ఏ విధంగా లంజ్ అయింది?
ఆ చెప్తా నేను. మొగుడు ఉండగా బతికి ఉండంగా వేరే వాళ్ళతో గర్భం చేయించుకొని పిల్లల్ని కానీ మళ్ళీ ఈ భర్తతో కాపురం చేసి నలుగురు పిల్లల్ని కన్నది. మొగుడు బతికి ఉండగా వేరే వాడితో గర్భం చేయించుకోవడం అనేది తప్పు.
వేరే వేరే గర్భం చేసి నీకు చెప్పారా లంజ్ వాడక?
మరి పరిశుద్ధాత్మ ఎవడరా?
నీకు ఎవరో చెప్పారా?
ఏ లంజో పరిశుద్ధాత్మ లంజోడికి ఎవడరా? నీ అమ్మని దెంగినోడాడు, నీ అమ్మని దెంగినోడా పరిశుద్ధాత్మ అనేవాడు?
ఒరే దేవుడు నీకు ఒక విషయం చెప్పనా?
వాడితో గర్భం చేయించుకుంది మళ్ళీ కాదురా.
సరే నీకు ఒక విషయం చెప్పనా? దేవుడు చెప్పితే అవుద్దిరా అది.
అరే దేవుడు, అరే ఒక స్త్రీకి నేను చెప్పేది, ఒక స్త్రీకి దేవుడు కడుపు చేయని, దయ్యం కడుపు చేయని, కుక్క కడుపు చేయని, నక్క కడుపు చేయని, పంది కడుపు చేయని, మొగుడు బతికుండగా అరే ఎర్రి అరే ఎర్రిపుగ్గు లంజోడికైను మొగుడు బతికుండగా మొగుడు బతికి ఉండగా మొగుడు బతికి ఉండగా వేరే వారితో కడుపు చేయించుకునేది వ్యభిచారంతో సమానం.
దేవుడు మాట ఇస్తే అవుద్ది, అర్థమైందా? నేను చెప్పేది ఒక మాట వినవా? ఇదిగో మాట వల్ల అవుతారు రా, మాట వల్ల అవుతారు ఎరుపుగా. ఈ నీకు ఒక విషయం చెప్పనా? నేను ఒక విషయం చెప్పనా? ఇదిగో నేను చెప్తున్నాను, నా మాట కూడా విను. వేరే వాడి కడుపుతో రాసుకున్నట్టు ఎక్కడా లేదు.
మొగుడు పర్మిషన్ లేకుండా, ఆ స్త్రీ పర్మిషన్ లేకుండా వచ్చి చేసిన పరిశుద్ధాత్మగా లుచ్చా నా కొడుకు అమ్మాయిలను మోసం చేసి పారిపోయేవాడు అంటారు మన దృష్టిలో.
నువ్వు నిరూపిస్తావా బైబిల్ అన్నట్టు? అది అలా కదమ్మా, నువ్వు అలాగే బైబిల్లో నిరూపిస్తావా?
ఇప్పుడు మేరీకి డెలివరీ అయినప్పుడు, ఒక నిమిషం, మేరీకి డెలివరీ అయినప్పుడు పరిశుద్ధాత్మ వచ్చాడా?
బైబిల్ చదువుతున్నావు కదా నువ్వు, నువ్వు బై నువ్వు నువ్వు బైబిల్లో నిరూపిస్తావా వేరే కూడా చేస్తుందని?
ఆ నేను అడిగిన దాన్ని చెప్పు. కడుపు చేశాడు కదా పరిశుద్ధాత్మ, కడుపు చేశాడు కదా మేరీకి.
ఒరే నా కొడుకు, నువ్వు నిరూపించినప్పుడు అలాంటి మాట మాట్లాడకూడదు.
చేసినప్పుడు పరిశుద్ధాత్మ కడుపు చేసినప్పుడు మేరీకి డెలివరీ అయ్యి యేసు పుట్టినప్పుడు వచ్చాడా?
బైబిల్లో ఉందా అలాగని? ఈ బైబిల్లో ఉందా చెప్పు నాకు. ఇవన్నీ మాటలు సోది మాటలు వద్దు, సోది మాటలు మాట్లాడకూడదు నువ్వు నాయనా.
రాలేదు. యేసుకు సుంతి చేసినప్పుడు యేసుకు సుంతి చేసినప్పుడు వచ్చాడా?
సోది మాటలు నాకు పనిచేయవు.
రాలేదు. మరి పరిశుద్ధాత్మ అమ్మాయిలను వాడుకొని వదిలేసేవాడు అవుతాడు కానీ దేవుడు ఎట్లా అవుతాడురా?
దేవుడు అంటే మాట ద్వారానే అవుతురా ఏదైనా.
ఆ ఇప్పుడు మేరీకి మామిడి పళ్ళు తిని తినాలనిపించిందిరా, ఎవరు తినిపిస్తారు?
దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నీకు నీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
మేరీని వాకింగ్ తీసుకెళ్ళాలి, ఎవరు తినిపిస్తారు? యేసుకు డైపర్లు కొనేయాలా, ఎవరు తెస్తాడు పోయి బజారుకి పోయి? ఇవన్నీ ఎవరు చేయాలి? పరిశుద్ధాత్మ గారు చేయాలి.
అవన్నీ సామాన్య నీలాంటి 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 సామాన్యులకి అలాంటివి కావాలి, మా దేవుడికి అలాంటివి అక్కర్లేదు.
అర్థమైందా? మేరీ గారికి యేసు గారికి విరోచనాలు అయితేరా, యేసు విరోచనాలు అయినప్పుడు టాబ్లెట్లు తేవాలంటే ఎవరు తేవాలి?
ఒరే రుపు మాటలు మాట్లాడకరా, ఎందుకు కానీ ఎంత లుచ్చగడో నీకు నీ మాటలను బట్టి అర్థమవుతుంది.
తండ్రి తేవాలా లేకపోతే పక్కన ఉంచుకున్నోడు తేవాలా?
ఎంత లుచ్చగడో అర్థమవుతుంది. కానీ నీకన్నా లుచ్చగాడు నేనా?
అరే నేను లుచ్చా కనుక నేను అడిగే ప్రశ్న నువ్వు సమాధానం చెప్పాలరా.
చెప్పేది నేను చెప్పేది అనవయ్యా, నేను చెప్పేది నేను.
మేరీ కడుపు చేసి మామిడికాయలు తినాలనిపిస్తే ఎవరు ఎవరు తేవాలి మామిడికాయలు?
ఒరే ఎదవా, నేను చెప్పేది రా బాబు, నేను చెప్పేది
పరిశుద్ధాత్మ తేవాలా, యోసేపు గారు తేవాలా? నువ్వు న్యాయంగా చెప్పు.
అవి తెట్టం తేపోవడం పక్కన పెట్టరా, తెట్టం తేవపోవడం ముందు.
పొలం దున్నింది ఒకడు, ఆ పంట ప్రతిఫలాన్ని ఇంకొకడికి తీసుకెళ్లి వాడు దాన్ని మోస్తున్నాడు. ఇది ఎంత మటుకు న్యాయం ఇది చెప్పు.
రే నీకు నీకు స్టడీ మైండ్ ఉంటే పిచ్చుడు కాకపోతే ప్రశ్నకి సమాధానం చెప్పాలంతే.
నేను ఇంకొక మాట అడుగుతున్నా, మేరీ పిల్లోడు పుట్టిన తర్వాత దాని పూకంతా లూజ్ అయిపోయి ఉంటుంది మేరీది, ఒళ్ళంతా జారిపోయి సళ్ళన్నీ జారిపోతాయి పిల్లలు పుట్టిన తర్వాత.
ఒరే పిచ్చిపు కూడా పిచ్చిపు కూడా చెప్పాను రా.
అలాంటి దాన్ని తీసుకొచ్చి ఏసోపు గారితో పడుకోబెట్టి మళ్ళీ ఏసోపు గారు కాపురం చేయడం ఎంత మటుకు న్యాయం నువ్వు చెప్పు.
ఒరే లుచ్చాగా, అదేరా నీకు తెలిసింది, నీకు తెలిసింది అదే.
ఆ పూకు లూజ్ అయిపోయిన స్త్రీని చెప్పేది, పూకు లూజ్ అయిపోయిన స్త్రీని ఎవడైనా కాపురం చేస్తాడంటారా?
నీకు తెలవని చాలా ఉంది, నీకు తెలిసింది అదేరా.
ఆ వేరేవాడు ఎవడో దెంగి పిల్ల పిల్లల్ని పుట్టిస్తే దాన్ని తీసుకొచ్చి వీడితో కాపురం చేసి వీడు ఎంత మటుకు న్యాయం అది?
ఒరే దుష్టుడా, అప్రాచ్యుడా, ఒరే అప్రాచ్యుడా, నేను చెప్పాను రా.
ఆ కాదురా.
నీ నీకు అంతే తెలుసు, అప్రాచ్యుడు ఎదవకి అంతే తెలుసు.
ఇప్పుడు నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా, ఎవడైనా సరే బిడ్డ తల్లిని ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా? బిడ్డ తల్లిని దానికి డెలివరీ అయిపోయి పూకంతా లూజ్ అయిపోయింది దాన్ని తీసుకొచ్చి వీడికి కట్టబెడితే వీడు ఎంత మటుకు న్యాయం ఇది నువ్వు చెప్పు.
ఒరే అప్రాచ్యదవా, అప్రాచ, ఒరే అప్రాచ్యదవా,
ఆ కాదురా, పూకులో పెట్టకుండా సింగని వెళ్ళిపోద్ది కదా అది లోపలికి.
ఒరే నీకు సంస్కృతి, నీకు హిందూ మతంలో సంస్కృతి అదే నేర్పిందిరా అప్రాచ్యదవా. ఇలాంటి బూతులు మాట్లాడుతున్నా నేర్పింది. బూతులు పనికిరాక బాగా నేర్చుకున్నారు నువ్వు.
మేరీ పువ్వులో పెట్టకుండా టుంగని వెళ్ళిపోద్ది కదా.
రే పిల్లడా, నువ్వు
ఆ మరి రామాయణం బొంగు భారతం బొంగ ఏదో మాట్లాడావు కదరా, మరి ఆధారం చూపించిన ఎంతమంది చూపించి నేను మొత్తం మేరీ లంజాన్ని మొత్తం నిరూపించేశాను.
చెప్తున్నాను కదరా, ఎనరా మరి, ఎనరా లంజావాడికి ఇంటే చెప్తే లంజావాడికి కొడు నా బిడ్డ.
యోహాను ఎనిమిదో అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటి వచ్చిన క్లియర్గా అంటారు, మేము వ్యభిచారం వల్ల జన్మించును కానీ యూదులు అంటారు, మీరు వ్యభిచారం వల్ల జన్మించని ఇండైరెక్ట్ ఎత్తి పొడుస్తుంటారు అక్కడ యేసుని.
ఒరే సుల్లగల గోవులు నువ్వు తీగిరా, నువ్వు నా సులగ గోవులు దెంక నువ్వు. అవి వద్దు నాకు, అవి వద్దురా. ఒరే ఒరే బాబు, నీకన్నా ఎక్కువ తెలుసు నాకు. నాలుగు సార్లు చదివాను బైబిల్ నేను, నాలుగు నీకు నీకు ఏ బొక్క చాలదు నీకు.
బైబిల్ ఏ ఓకే సూపర్. దావీదుకి ఎంతమంది పిల్లలు?
ఒరే ఒరే దావీదు, ఒరే నలుగురు పిల్లలు పుట్టారా తర్వాత.
దావీదుకి ఎంతమంది పిల్లలు? దావీదుకా? దావీదు పిల్లల పేర్లు చెప్పు.
ఒరే ఎన్ని నీకు ఎందుకురా?
నాలుగు సార్లు చదివా అన్నావు బైబిల్.
అబ్సలోము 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 సౌలు.
కాదురా రే, అరే జఫా, అరే జఫా, నలుగురు పిల్లల పేర్లు చెప్పు, దావీదు పిల్లల పేర్లు చెప్పరా.
ఒరే ఏంట్రా ఒరే జఫాగా, సౌలు అబ్సల సౌలు అబ్సలోము
ఆ ఆ ఇంకా ఇంకా ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు.
అర్థమైందా? ఇంక ఇద్దరు అది నువ్వు నేను చాలా నువ్వు నేను రా లంజకొడక.
ఆ అరే నేను చెప్తాను నేను రా, వాళ్ళెంత మా గొప్ప వాళ్ళు, దావీదు కొడుకులు వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు చెప్తా నేను.
ఊరే మాకు తెలుసులేరా, మాకు తెలుసులేరా, నువ్వు అవి మాకు చెప్పకరా. రే బైబిల్ నువ్వు చెప్తే సరిపోరా, నువ్వు సరిపోవు చెప్తే ఈయనంతే.
సోల్మన్, అరే ఇంద్ర, సోల్మన్, అబ్షలోము, అమ్నోను, తామరు. అయితే అమ్నోన్ గాడు సొంత చెల్లిని రేప్ చేస్తాడు.
ఒరే బాబు
దానికి అబ్షలోం గాడు వాళ్ళ పినతల్లుని పనుకోబెట్టి ఒకళ్ళ తర్వాత ఒకరిని, ఒకళ్ళ తర్వాత ఒకరిని, ఒకళ్ళ తర్వాత ఒకరిని వేస్తాడు పది మందిని.
అవన్నీ తెలుసురా బాబు, అవన్నీ అలాంటి ఇలాంటి నీలాంటి లంజోడు చేస్తున్నారని బైబిల్ రాసింది కాబట్టి, కానీ బైబిల్ ఇలా చేయండి రాని కాదు.
దావీదేమన్నా పక్కింటోడు భార్యని అట్టి పెట్టుకుంటాడు. ఇదిరా అరే
దాని అర్థం ఆ అర్థం చేసుకునేది తప్పు. ఒరే పిచ్చోడా, నువ్వు అలాగే అర్థం చేసుకున్నావు, ఇలాంటి వాళ్ళు ఇలా చేస్తున్నారని బైబిల్లో రాస్తుంది, ఇలా చేశారని. హిస్టరీ అది, అది ఓన్లీ హిస్టరీ అంతే.
ఏం రాశారు మరి వాడికి?
అలా చేసుకుంటారా ఒకళ్ళు ఇలా దెంగించుకుంటారా, కొత్త కొత్త దెంగించుకుంటారా, మగవాళ్ళు మగవాళ్ళు దెంగించుకుని ఆడ దెంగించుకుని బైబిల్లో రాసిలేదు, ఇలా చేస్తున్నారని రాసింది, అది హిస్టరీ.
అరే కాదురా, అబ్షలోం సొంత ఇదిగో అమ్నోన్ గాడు చెల్లెల్ని రేపు చేసి యెహోవా ఏం శిక్ష వేశాడు రా? నేను అడిగిన దానికి చెప్పు, నేను అడిగిన దానికి చెప్పు, నేను అడిగిన దానికి చెప్పు, నేను అడిగిన దాన్ని చెప్పు, నేను అడిగిన దానికి చెప్పు.
దాన్ని హిస్టరీ అంటారా పూక? చెప్పు చెప్పు.
అమ్నోన్ గాడు సొంత చెల్లెల్ని రేపు చేస్తే యెహోవా ఏం శిక్ష వేశాడు వాడికి?
ఒరే శిక్ష వేస్తా, నువ్వు దేవుడిని అడుగుతావా? నువ్వేనా అప్పుడు పుట్టేవిట్రా లంజోడక? నువ్వు మనము ఇప్పుడు మనం భూలోకంలో పుట్టిన వాళ్ళు, మనం దేవుని పరిస్థితి సరిపోం.
మరి దావీదు గాడు ఎందుకు మడ్ అరే యెహోవా మడ్డగొడవనంటారా ఉంది, యెహోవాడు మడ్డగొడవనా ఉంది, అందరు శిక్షలు వేస్తా, తప్పు చేస్తే చంపేస్తా అన్నాడు.
మనం మన దేవుని ప్రశ్న సరిపోంరా. మనం ఎంత నలుసు కూడా కాదు.
మరి వీడు తప్పు చేస్తే లోతు తన ఇద్దరు కూతుళ్లతో లోతు తన ఇద్దరు కూతుర్లను దెంగినప్పుడు ఏం పీకాడురా?
అమ్మ సముద్రంలో నలుసు పుట్టు కూడా కాదురా నువ్వు నన్ను ఎరుపుగా.
అడిగిందని చెప్పరా? లోతు తన ఇద్దరు కూతుర్లను దెంగి కడుపు చేస్తే యెహోవాడు ఏం పీకాడురా?
ఏం పీకాడు, ఏం పీకలేదు, ఈ నువ్వు అడగదే సరిపోరా.
ఏం పీకాడురా? యూదా తామర కడుపు చేయించుకుని, యూదా తామర వాళ్ళిద్దరు రోడ్డు పక్కన దెంగించుకుంటే ఇంద్రా ఇను, యూదా తామర రోడ్డు పక్కన దెంగించుకొని తామర కడుపు చేస్తే వాళ్ళిద్దరికి ఏం శిక్ష వేశాడు?
నువ్వేంటంటే ఇలాంటి ఇలాంటి మాటలు చేసి బతికేతకు పని చేస్తావు అంటే నువ్వు ఇలాంటి కబుర్లు తెంగి బతుకుతా.
అదే వంశంలో యేసు పుట్టాడు రా. అదే వంశంలో యూదా యొక్క గోత్రము అంటారు.
అరే దేవుడు ఇప్పుడు కూడా నువ్వు ఎన్ని తప్పులు చేసినా శిక్ష అయ్యరా.
యూదా గోత్రం అంటే ఎవరు? ఈడిదే.
నువ్వు నరకానికి దగ్గరికి వెళ్ళిపోతున్నావు.
మామ కోటలు రోడ్డు పక్కన వంద యాభై దెంగించుకున్న లంజం తీసుకొచ్చి అదే వంశంలో పుట్టాడు.
చెప్పు నేను నువ్వు ఒరే లంజవాడక, నువ్వు చెప్పు నేను నువ్వు నరకానికి దగ్గర దగ్గరికి వెళ్ళిపోతున్నావు, వెళ్ళిపో, ఎవడ కాపాడుతుంది నిన్ను?
లంజల వంశంలో పుట్టాడు యేసు. లంజల వంశంలో పుట్టినాడు దేవుడు ఎట్లయితే? రాహాబు, బెత్షెబా, తామర, రూతు ఈ నలుగురు కూడా లంజలే. ఇదే వంశంలో యేసు పుట్టాడు. లంజల వంశంలో పుట్టినాడు దేవుడు ఎట్లా అవుతాడు రా?
ఒరే నువ్వు వెళ్ళనుకున్నా ఏం అయిపోదురా, ఏం తగలరా. నేను వెనుకున్నా దేవుడికి తగులుతుందా?
లంజల వంశంలో పుట్టినాడు దేవుడు ఎట్లా అవుతాడు రా?
అది నువ్వు అనుకోరా అలాగా.
ఒక్క ప్రశ్నకు సమాధానం ఉందా నీ దగ్గర?
నువ్వు అనుకున్న నరకానికి వెళ్ళిపో, ఎవడొద్దు అంటలేదు. నిన్ను కాపాడేవాడు ఎవడలేడు, నిన్ను కాపాడేవాడు ఎవడలేడు.
ఒక్క ప్రశ్నకు సమాధానం ఉందా? ఒక్క ప్రశ్నకు సమాధానం ఉందా నీ దగ్గర?
ఒరే ఎరుపుగా,
లంజల వంశంలో పుట్టినాడు పరిశుద్ధుడు దేవుడు ఎలా అవుతాడు?
ఒరే నీ కథ చెప్పేసి నాకు కథ చెప్పనివరా.
ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పు. లంజల వంశంలో పుట్టినాడు పరిశుద్ధుడు దేవుడు ఎలా అవుతాడు?
నే దేవుడు చెప్తాను విను మరి పూక విను, చెప్పు విను.
ఆ చెప్పరా ఎరుపు కానీ, చెప్పరా ఎరుపు కానీ.
ఎరుపు నీకన్నా నీకన్నా బేవరసలు చూడు, నేను చెప్పు విను, చెప్పు విను.
నీకంటే బేవర్స్ నేను, నువ్వే బేవర్స్ అనుకున్నా చెప్పు.
ఇప్పుడు హిందూ హిందూ దేవుళ్ళు ఉన్నారు కదా, హిందూ దేవుళ్ళు ఉన్నారు కదా, హిందూ దేవుళ్ళు ఉన్నారు కదా, హిందువుల్లో దేవుళ్ళు ఉన్నారు కదా,
నేను బేవర్స్ కాదు, నేను ప్రశ్నించేవాడిని. ఆ ఎవరు ఎవరు? ఇంగ్లీష్ వాళ్ళ? ఇంగ్లీష్ వాళ్ళ?
హిందువుల్లో దేవుళ్ళు ఉన్నారు కదా.
ఒరే నేను అడిగింది లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడని అడిగా.
అదే చెప్పే వినవయ్యా, అది అది దానికే చెప్తా నేను.
రాహాబు, బెత్షెబా, తామర, రూతు ఈ నలుగురు లంజలే.
రే నేను చెప్తాను వినరా బాబు, వినరా బాబు.
లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడు?
అది దానికే నేను చెప్తాను వినరా, దానికి నేను చెప్తాను వినాలి కదా నువ్వు.
ఆ ఆ ఆ
నీ అబ్బా చెప్తాను బాబు. ఇప్పుడు హిందువులో దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు.
అరే నేను అడిగింది లంజా కొడక, నేను అడిగింది రాహాబు బెత్షెబా తామర గురించి అడుగుతుంటే హిందూ దేవుళ్ళు అంటావేంట్రా?
దానికి వస్తున్నాను ఆగరా, దానికి వస్తున్నాను ఆగా. నిన్న మరి నువ్వు బైబిల్ ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు ఒరే లంజోడగా, నువ్వు హిందువులు బైబిల్ అడిగినప్పుడు హిందువులు, నేను హిందువులు కూడా చెప్పాలి కదా.
నీ చెవులో గాడిద మడ్డ పెట్టా, నీ చెవులో గాడిద మడ్డ పెట్టాని లంజా కొడక. నేను అడిగేదేంది నువ్వు చెప్పేది నీ అమ్మని దెంగ బేవర్స్ నా కొడక.
ఒరే నీకు అదే అర్థమైందిరా, చెప్తాను ఎరుపుగా.
ఆ అరే నా కొడక నీ తలకాయ మేరీ పూకులో తీసుకెళ్ళి దోపుతా నా కొడక ఎక్కువ మాట్లాడితే. అడిగిందని చెప్పరా సమాధానం.
ఒరే ఒరే ఇదే నేర్పారట్రా నీకు భగవద్గీతలను రామాయణ సరిపోదు నీకు.
ఆ నా కొడక అని మేరీ పూకులో పెట్టారంటే గాలాడి సస్తావు నా కొడకని.
ఈ భగవద్గీత బా ఈ సంస్కృతి ఇదే మీది, నాకు తెలుసు.
అసలే దాన్ని టైట్ పూకంట, మేరీది షీల్డ్ పూకంట, కన్య పూకంట, ఎప్పటికప్పుడు దాన్ని దోపానంటే నా కొడకు ఊపిరాడక చచ్చిపోతావు నువ్వు.
మీరు నీచమైన వాళ్ళను నీచమైన వాళ్ళు రా, నీచమైన వాళ్ళు ఎలాంటి మాట్లాడతారా?
మరి లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడు అంటే మటుకు నీ దగ్గర సమాధానం లేదు.
సబ్జెక్ట్ వాళ్ళు సబ్జెక్ట్గా మాట్లాడతారా? సబ్జెక్ట్ లేదు బూతులు తప్ప, బూతులు రామాయణం తప్ప సబ్జెక్ట్ లేదు భూకానికి.
రాహాబు, బెత్షెబా, తామర, రూతి నలుగురు లంజలే. లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడు?
ఒరే లంజవాడగా వినరా, ఒరే ఏదో పైపైన చదివేస్తే అవదరా, లోతుకంటే వెళ్ళాలరా.
ఆ యూదా తామర రోడ్డు పక్కన దెంగించుకుంటే అదే వంశంలో యేసు పుట్టాడు.
నీ గుత్తలా లోపలికంటే కడితేనే కానీ నీకు అర్థమవుతురా.
ఎలా పరిశుద్ధుడైతాడు? ఎలా గొప్పోడైతాడు?
ఒరే పై పైన పెడితే నీకు వెళ్ళరా, నీకు అర్థమవుతురా.
నేను అడిగింది న్యాయంగా ఉంది కదా క్వశ్చన్, నువ్వు న్యాయంగా సమాధానం చెప్పాలి కదా.
ఏ నీ గుద్దలా గంట పెడతానా ఎనరా బాబు, ఇంటే కాదు ఉంగరా లంజవాడు కానీ గుద్దల గంట పెట్టేదాకా నువ్వు అర్థం చేసుకోవు.
మరి హిందూ దేవుళ్ళు అంటావు, మళ్ళీ ఆ కన్నడ దేవుళ్ళు అంటావు, తమిళ దేవుళ్ళు అంటావు, మలయాళం దేవుళ్ళు అంటావు, ఆ దేవుళ్ళు ఈ దేవుళ్ళు అంటావు.
మరి నీకు వినాలి కదా రా పూక, నువ్వు వినకుండా నువ్వు నువ్వేనా లెక్చరర్, నువ్వు నాకే లెక్చర్ వస్తాకే, నాకు లెక్చర్ వస్తే నువ్వు లెక్చరర్ రా పూక.
లంజల వంశంలో పుట్టిన లంజా కొడుకుని దేవుడు అంటే నేను ఎట్లా నమ్ముతాను? నేను అడిగినాను చెప్పు. లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎలా అవుతాడు అనేది దానికి సమాధానం కరాలా ఇంతమంది మీ దగ్గర నుంచి.
ఊరే నువ్వే పెద్ద లంజాగుడు కానీ ఏం బాగా దిగుతున్నావేమో, అందుకని ఇగో కళ్ళు పచ్చిగా ఉన్నవాడికి లోకం పచ్చగా కనపడతారా.
అవును మరి తండ్రి, అరే నువ్వు ఇదంతా కాదురా. ఇప్పుడు నన్ను లంజా కొడుకు అన్నావు, మా తండ్రి, అరే ఇను మా తండ్రి పేరు నా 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 దాంట్లో ఉందిరా, నా సర్టిఫికేట్ ఉంది. యేసుగాడి తండ్రి పేరు చెప్పరా నువ్వు మొగోడు అయితే.
అదే చెప్తున్నాను కదా, నీ కళ్ళు పచ్చగా అయితే లోకం పచ్చగానే కనపడుద్ది.
నువ్వు బైబిల్లో నుంచి, నేను అడిగింది ఒక్కటే, యేసుగాడి తండ్రి పేరు నువ్వు బైబిల్లో చూపిస్తే నువ్వు మొగోడు అని ఒప్పుకుంటాను రా. నువ్వు మొగోడు అని నిరూపి యేసుగాడి తండ్రి పేరు నువ్వు బైబిల్లో నుంచి చూపిస్తే బాంచేత్ నువ్వు మొగోడు.
ఒరే బాబు, యెహోవా దేవుడు, యెహోవా దేవుడు రా.
యేసు తండ్రి యెహోవాను నువ్వు బైబిల్లో చూపిస్తే బాంచేత్ ఈ రోజే నా ఛానల్ డిలీట్ చేసి నేను క్రైస్తవుడిగా మారిపోతాను రా.
యెహోవాని బోల్డు సార్లు రాస్తున్నారు పాత నిబంధనలో.
చూపించు. పాత నిబంధనలో యేసు పేరు ఉండదుగా, పాత నిబంధనలో యేసు పేరు ఉండదు. కొత్త నిబంధనలో యెహోవా పేరు చూపించు నాకు చాలు. యేసు తండ్రి యెహోవా నువ్వు చూపిస్తే నేను ఈ రోజే నా హిందూ మతం వదిలేసి నీ క్రైస్తవ,
నువ్వు మారక్కర్లేదు, నువ్వు మారినా మాకు వేస్ట్. అగ్నిగుండంలో ఎలాగ పడతావు నువ్వు మారినా నువ్వు చెత్తవే మాకు.
ఒరే నేను నువ్వు నువ్వు పందానికి నిలబడతావా నిలబడవా?
నువ్వు మారినా మాకు అక్కర్లేదురా, నువ్వు చెత్తవరా.
నువ్వు పందానికి నిలబడతావా నిలబడవా?
నువ్వు అగ్నిగుండం ఎలాగ రెడీగా ఉన్నావు కానీ నువ్వు అగ్నిగుండం కాలుతావు కానీ మాకు అక్కర్లేదు.
నువ్వు పందానికి నిలబడతావా నిలబడవా?
కానీ మాకు ఒరే పందే నేను వేసుకోను రా.
యేసు తండ్రి యెహోవాను నువ్వు చూపిస్తే ఈ క్షణమే నా ఛానల్ మూసేసి నేను నువ్వు గొప్పోడివి, నువ్వు తోపు తిరువు, యేసు దేవుడు అని చెప్పి నమ్ముతూ నేను ఏదో సువార్త చెప్తూ బతుకుతాను నా జీవితం అంతా కూడా.
ఒరే చెప్పేదంట్రా, ఒరే రే నే నీ విశ్వాసం నాకు అక్కర్లేదు, ఈ బూతులాడే విశ్వాసాలు నాకు అక్కర్లేదురా.
ఒరే అరే నీకు అడిగిన దానికి సమాధానాలు చెప్పలేదు కదా మీరు.
బూతులు నువ్వు బూతులు రామాయణ గాడు నాకు అక్కర్లేదు.
వితండవాదం చేస్తా వితండవాదం చేస్తారు మీరు.
ఒరే నేను వితరణ భాగం చేస్తలేదు.
నేను అడిగేం అడిగాను?
నువ్వు
యేసు తండ్రి యెహోవా నువ్వు బైబిల్ నుంచి చూపిస్తే చాలు, నాకేమొద్దు ఇంక. నేను అదే అడిగింది. నేనేం అడిగాను? నేను నీ దగ్గర నుంచి డబ్బులు అడగల, నీ ఆస్తి అడగల, నీ పెళ్ళాన్ని అడగల, నీ పిల్లలు ఎవరిని అడగలేదు.
ఒరే నీకు ఒక విషయం తెలుసా? నీ
యేసు తండ్రి యెహోవాని బైబిల్లో చూపించు మీ పాస్టర్ గారిని అడిగి. దర్శనాలు నాకేమొద్దు.
ఒరే నాయనా, దేవుడు ఏమని చెప్పాడు తెలుసా? నా పేరు నీ పేరేంటని అడిగితే దేవుడు ఏం చెప్పాడు తెలుసా?
దేవుడు నాకు నాకు అనవసరం. దేవుడు నీకేం చెప్పాడో, నీ పెళ్ళానికి ఏం చెప్పాడో, నీ పిల్లలకి ఏం చెప్పాడో నాకెందుకయ్యా?
నేను ఉన్నవాడిని అవును అయి ఉన్నవాడిని అని చెప్పాడు.
యేసు తండ్రి యెహోవాని యేసు ఇగో ఒక మాట, యేసు తండ్రి యెహోవాని బైబిల్ నుంచి నువ్వు చూపించు.
నేను ఉన్నవాడు అయి ఉన్నవాడిని అన్నాడు.
నేనేం అడగట్లేదు నిన్ను. చిన్న మొక్క నువ్వు చెప్పిన మొక్కే బైబిల్ నుంచి చూపించమని అడిగా.
సరే, హిందువుల్లో అందరికంటే ఒకే దేవుడు ఎవరు చెప్పు? హిందువుల్లో ఒకే దేవుడు ఎవరు చెప్పు నాకు?
బాబు నేను అడిగింది ఏంటయ్యా?
నువ్వు నేను అడిగి నువ్వు చెప్పు, నేను నువ్వు అడిగింది నేను చెప్తాను.
నేనేమన్నా లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడన్నా దానికి సమాధానం లేదు.
ఒరే నేను యెహోవా దేవుడు అని చెప్పాను. ఒరే ఒరే
యేసు తండ్రి యెహోవా అన్నా దానికి సమాధానం లేదు. మళ్ళీ హిందూ దేవుళ్ళు అంటావు, తమిళ దేవుళ్ళు అంటావు, కన్నడ దేవుళ్ళు అంటావు, మలయాళం దేవుళ్ళు అంటావు.
సమాధానం ఉందిరా, నువ్వు వింటే నువ్వు ఉంటే ఉంటుంది ఎరుపుగా, నువ్వు వినకుండా నాకు ప్రశ్నలు అయితే ఎలా ఉంటుందిరా?
కాదురా, నీకు కాదురా.
నువ్వు వింటే ఉంటుంది అన్నీ.
ఇప్పుడు నువ్వు నమ్మిన బైబిల్ గురించి, నువ్వు నమ్మిన బైబిల్ గురించే నీకు తెలియదు, నువ్వు నమ్మిన బైబిల్లో విశ్వాసం నీకు తెలియదు.
వినరా చెప్తాను, నీకు బొక్క తెలుసు, నీకు బైబిల్ తెలుదా రామాయణం తెలుదా?
ఆ నేను నేను తెలియకనేరా, నేను అడిగింది తెలియకనే.
వినరా, నీకు చెప్పేది వినరా, నేను చెప్పేది విను మరి.
యేసు తండ్రి యెహోవాను నువ్వు బైబిల్ నుంచి చూపించమన్నా, ఒక్క ముక్క చాలు, ఒక్క ముక్క చాలు.
ఏదో పై పై అరకరగా ప్రతి ఒక్కడు చదువుతాడు, గ్యారంటీలు కూడా ప్రతి ఒక్కడు చెప్తాడు అరకర.
యేసు తండ్రి యెహోవాను ఒక్క ముక్క నువ్వు చూపించినట్లయితే బైబిల్లో చాలు, బాంచట్ నేను వదిలేస్తాను.
నీకు చూపించాలని పని లేదు, నువ్వేనా బొక్కగాడు, నువ్వు నీకు చూపించాలని పని రా చొల్లగాడు.
నా హిందూ ధర్మాన్ని నేను వదిలేసి నీ క్రైస్తవ మతంలో చేరతాను నేను.
నాకు జారవాలని పని లేదు, నువ్వు నా జారవాలని పని లేదు.
ఆ మరి నిరూపించు, ఆధారం కావాలి కదా.
నాకేంటంటే చెప్ చెప్పేది వినరా.
యేసు తండ్రి యెహోవాని ఆధారం కావాలి కదా. ఇప్పుడు మీ ఇప్పుడు మీ నాన్న పేరు నువ్వు చెప్ నోటితో చెప్తే కుదరదు. నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి సర్టిఫికెట్ తీసుకోవాలి, మీ నాన్న ఈయన అని చెప్పి.
సరే, నీ నీ దేవు నీ మీ హిందువులందరికీ దేవుడు అక్కడ ఉంటాడు కదా, పేరు చెప్పు ఎరుపుగా.
ఎంఆర్ఓ సర్టిఫికెట్ ఎలా ఇస్తాడు? అరే అరే ఎన్రా నీ అమ్మ నీకు, అరే అరే అసలు మీ జీవితాలు బాగుపడవురా.
నీ నీ దేవుడు ఎవడా నీకే తెలదు, మరి మిగతా మిగతా వాళ్ళ దేవుడు గురించి కావాలి నీకు.
పాస్టర్ గారు మీ పెళ్ళాన్ని చర్చికి పంపిస్తే దెంగించుకున్నా మీకు ఆనందమేరా.
నీకు దేవుడు ఎవడా నీకు తెలదురా. వంద మంది దేవుళ్ళు, వంద మంది దింగితే పుట్టినోడికి తండ్రి ఎవడు ఎలా తెలుస్తుందిరా నీకు?
నేను చెప్పేది నువ్వు మీ పెళ్ళాన్ని చర్చికి పోయి పాస్టర్ గారు దెంగినా మీరు ఆనందపడతారు కానీ ప్రశ్నించర్రా.
అవునరా, మీరు వంద మంది దేవుళ్ళు, ఒక దేవుడే తెలదు నీకు, తండ్రి ఎవడా నీకు తెలదు, మళ్ళీ దేవుడు తండ్రి గురించి కావాలి నీకు ఎరుపుగా.
అదేరా నేను బాధపడుతున్నాను. అరే నేను అడిగిన దానికి చెప్పరా, యేసు తండ్రి యెహోవాని బైబిల్ నుంచి ఒక్క మాట చూపిస్తే చాలరా, మనకి ఇంత ఆర్గ్యుమెంట్ అనవసరం.
నీ తండ్రి ఎవడా నీకు తెలదురా, యేసు దేవుడు కావాలి నీకు పూగా.
ఉందా లేదా? ఇగో నేను అడిగిందని చెప్పు, ఉందా లేదా? యేసు తండ్రి యెహోవాని ఉందా లేదా?
ఎందుకు లేదు మరి? అది తెలిసి మళ్ళీ ఎందుకు అడుగుతున్నా?
ఉందా? ఉందా? ఉందా?
కొత్త నెంబర్ లేదురా, పాత నెంబర్లో ఉంది,
ఎక్కడ పాత నిబంధనలో చూపించు,
బోల్డ్ చాట్లు ఉంది నాయన.
చూపించు. ఆది కాండం నుంచి
నేను ఎలాంటి వితండవాదానికి వెళ్ళను, నీకులాగా మత సామరస్యవాదిని కాదు నేను.
వితండవాదమా అంటే ప్రశ్న అడగటం వితండవాదమా?
నేను మత సామరస్యవాదిని కాదు, సోషల్గా చెప్తున్నాను నేను.
కాదు. మీ నాన్నగారి పేరు చెప్పు, మీ నాన్నగారి పేరు చెప్పు, మర్యాదగా అడుగుతున్నా, మీ నాన్నగారి పేరు చెప్పు.
మా నాన్న పేరు సంజీవరావు రా, సంజీవరావు.
సర్టిఫికెట్ లో ఉందా? సర్టిఫికెట్ లో ఉందా?
ఎందుకు లేదు, ఎందుకు లేదు ఎరుపుగా?
మరి ఏ అరే లంచా కొడక, మరి యేసుగాడి తండ్రి పేరు బైబిల్లో చూపించరా, యేసు తండ్రి యెహోవా అని.
నీ నీ మరి నీ దేవుడి పేరు చెప్పరా, నీ దేవుడి పేరు చెప్పు, నీ దేవుడు హిందువులు దేవుడి పేరు చెప్పరా, ఒక్కడి పేరు చెప్పు.
అరే నీ అమ్మ ఏం మాట్లాడుతున్నావురా?
ఏం మాట్లాడుతున్నారు నువ్వు? హిందువులు అందరికీ ఒకటే దేవుడు ఉండాలి కదా, ఒకటే తండ్రి ఉండాలి కదా.
నేను అడిగింది యెహోవా తండ్రి యేసు అని నువ్వు బైబిల్లో నుంచి చూపిస్తే, యెహోవా తండ్రి యేసు అని నువ్వు చూపిస్తే నేను ఒప్పుకుంటాను రా.
నానా మాటలు పుట్టారు మీరు. ఒరే అందరికి ఒకటే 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 దేవుడు ఉండాలి కదా.
యేసు తండ్రి యెహోవా నువ్వు కనుక నిరూపించినట్లయితే నేను నీ మతంలో చేరతానంటున్నా.
ఒరే హిందువులకి అందరికి ఒకటే, ఎంత నీకు చెవులు వినపడుతుందారా?
ఇంతకంటే నీకేం కావాలి?
హిందువులకి అందరికి ఒకటే దేవుడు ఉండాలి కదా, పేరు చెప్పరా నీకు దమ్ముంటే. నానా మాటలు పుట్టారా?
మీ నాన్న పేరు సంజయ్ రా, మీ నాన్న పేరు. మరి మీ నాన్న ఎవడు మడ్డ గుడిచాడు రా?
సంజీవరావు.
సంజయ్ రావు ఎవడు మడ్డ లంచకుడికి ఎవడు మడ్డ గుడిచి? హిందూ దేవుడి గురించి మీ నాన్నకు తెలియదా?
నేను హిందువులు అని చెప్తున్నాను కదరా, హిందువుల నుంచి క్రిస్టియన్కి వచ్చానని చెప్తున్నాను కదా.
మీ నాన్నకు తెలీదా? మీ నాన్నకు తెలీదా ఎవడు మడ్డ గుడిచి? మీ నాన్నగారు పాస్టర్ గారు మడ్డ గుడిచాడు పోయి లంజా కొడక.
హిందువులు
మీ నాన్నకు తెలీదా హిందూ దేవుళ్ళు ఎవరున్నారు?
మా నాన్న తెలిసి ఎవడో తిట్టలేదు రోయ్, యేసు కానీ మరియమ్మని కానీ ఎవరిని తిట్టలేదు.
నీకు నేర్పించలేదా? నీకు నేర్పించలేదా మీ నాన్న హిందూ దేవుళ్ళు వీళ్ళు వీళ్ళు అని చెప్పి నేర్పించలేదా? అరే నిన్ను కాదురా, మీ నాన్న చెప్పు తీసుకొని కొట్టాలి లంజాడు కానీ ముందర నిన్ను కాదురా.
నువ్వు నువ్వు వంద మంది దెంగిన తర్వాత దెంగిన తర్వాత పుట్టినాడు కాబట్టి నీకు తెలిస్తే తెలవక కేకలేస్తున్నావు ఎవడెవడు ఎవరు ఎవరు అని.
ఎవడు మీ నాన్న మీ మీ అమ్మను వంద మంది తెంగితే నువ్వు పుట్టావా లంజా కొడక? సిగ్గుచారం ఉందంటారా నీకు? ఆ యేసుగాడి తండ్రి పేరు తెలీదు.
అంతే కదరా, మీ బాబు పేరు ఎవరో నువ్వు చెప్పలేకపోతున్నావు.
మేరీ మేరీ ఎవరితోనో ఉంచుకుని దాని పిల్లల ద్వారా పుట్టింది మేరీ యేసుగాడు.
ఎదరోడు బాబు గురించి నాకు నీకు కావాలి. నీ బాబే నీకు తెలదరా, నీ బాబే నీకు తెలదు, ఎందుకురా ఎదరోడు గురించి?
ఆ ఒరే మా సర్టిఫికేట్ లో మా నాన్న పేరు ఉందిరా, యేసుగాడి తండ్రి పేరు వాడి బైబిల్లో చూపించరా, వాడి సర్టిఫికేట్ బైబిల్లో చూపించు.
ఎదరోడు
బైబిల్ అనేది ఇప్పుడు నీ సర్టిఫికెట్ నా అరే ఎన్రా, నాకు సర్టిఫికెట్ ఉంది, నాకు సర్టిఫికెట్ ఉంది, నీకు సర్టిఫికెట్ ఉంది, యేసుకు సర్టిఫికెట్ ఉంది.
ఏ స్కూల్ కాన్వెంట్కి పిల్లాడు కదా ఆయన, ఆయన దేవుడు కాన్వెంట్ పిల్లడు కదా ఆయన.
సర్టిఫికెట్ అంటే బైబిల్. దాంట్లో యేసు తండ్రి యెహోవా అని జస్ట్ చిన్న వర్డ్ చూపించు, అవునరా మరి అందరూ సర్టిఫికెటేరా మరి అది.
సర్టిఫికేట్ బైబిల్ బైబిల్ సర్టిఫికేట్ ఎరుపు బైబిల్ సర్టిఫికేటా? అనే ఆయన స్కూల్ చదువుకునే కుర్రాడా ఆయన?
మరి ఆ సర్టిఫికెట్లో యేసుగాడి తండ్రి యెహోవా అని చూపించాలి నాకు.
నీకేనా రే స్కూల్ స్టూడెంట్ ఏమైనా ఏమైనా సర్టిఫికేట్ ఉంటాకే? ఎరుపుకు మాటలు మాట్లాడతారేంటిరా ఎరుపుకులారా?
అవునరా మరి, మరి బైబిల్ పరిశుద్ధ దేవుడు రాయించిన పుస్తకం, దేవుడి పేరు లేకపోతే ఎట్లరా?
ఓరి సర్టిఫికేట్లు ఉండక్కర్లేదురా, హిస్టరీ అనేది ఉంటుంది, హిస్టరీ ఉంటుంది.
కాదురా, దేవుడు రాయించిన పుస్తకంలో దేవుడి పేరు లేకపోతే ఎలారా? దేవుడు రాయించిన బైబిల్ దేవుడు రాయించిందేనా?
దేవుడు రాయించ దేవుడు రాయించేది నీలాంటి నాలాంటి మూర్ఖుల కోసం రాయించాడు తప్ప ఆయన కోసం ఆయన రాసుకోలేదు.
బైబిల్ దేవుడు రాయించిందేనా? బైబిల్ దేవుడు రాయించిందా? బైబిల్ దేవుడు రాయించిందేనా?
దేవుడు ఆయన కోసం రాసుకోలేదు.
బైబిల్ దేవుడు రాయించిందేనా?
నీలాంటి నాలాంటి మూర్ఖుల కోసం. ఇదిగో ఇలాంటి దరిద్ర ఎదవలు ఉన్నారు, కడవరి కాలంలో అంత్యక్రీస్తులు వస్తారు, అంత్యక్రీస్తు అంటే క్రీస్తు విరోధులు వస్తారు అన్ని ముందే చెప్పాడు మాకు.
బైబిల్ దేవుడు రాయించిందేనా? బైబిల్ దేవుడు రాయించిందా? దయ్యం రాయించిందా? బైబిల్ దేవుడు రాయించిందా? దయ్యం రాయించిందా? బైబిల్ దేవుడు రాయించిందా?
మాకు మీలాంటి ఎదవలు వస్తాయని ముందే చెప్పాడు తెలుసా.
దయ్యం రాయించిందా? బైబిల్ దేవుడు రాయించిందా? దయ్యం రాయించిందా?
వీళ్ళంతా అగ్నిగుండానికి రెడీ అవుతున్నారు, వీళ్ళంతా ముందే వచ్చి ఇలాంటి గగ్గోలు పెడతారు, మీరు ఆడికి వచ్చి మీరేం బాధపడకండి అని చెప్పాడు మాకు ముందే చెప్పాడు కాబట్టి మీలాంటి ఎదవలను మీటింగ్గా తీసి పడేస్తాం.
లంజ రాయించిందా? దేవుడు రాయించాడా బైబిల్? నేను అడిగిందని చెప్పు, బైబిల్ ఎవడు రాయించాడు? లంజ లంజ కొడుకు రాయించాడా? దేవుడు రాయించాడా? నేను అడిగిందని చెప్పు, బైబిల్ ఎవరు రాయించి? దేవుడే రాయించాడు కదా.
నీచి ఎదవా,
దేవుడి పేరు లేకపోతే ఎలారా? పోరంబోకు నా కొడక.
నీ దేవుడి పేరు చెప్పరా? హిందువులు మొత్తం అందరికీ దేవుడి పేరు చెప్పరా?
సిగ్గు శరం రా నీ అమ్మని దెంగ లంజ కొడక.
ఒక ఎడ్డ ఉండాలి కదా గక్కుగా, ఒక ఎడ్డ ఎవరు ఉన్నారు అసలు మీకు?
పెట్టి ఫోన్ పెట్టి నీ అమ్మని దెంగ నా కొడక.